Hi, hello, welcome to our channel Shivanugraham. Please watch my videos and subscribe my channel.
Janavari 26వ తారీఖు ఆదివారం రోజున ధనస్సు రాశివారు ఒక వ్యక్తిని దూరం పెడితే చాలు, ఇక కోటి రూపాయలు వస్తాయి. అంతేకాదు, ధనస్సు రాశి వారికి ఖచ్చితంగా రాత్రి 10 తరువాత jarigedi ide. ఇక ధనస్సు రాశి వారికి రాత్రి 10 తరువాత జరిగేది ఏమిటి? ఏ వ్యక్తిని దూరం పెట్టి?
ఓం శ్రీ సాయి వారాహీదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ పవన్ నంబూదరి. ప్రియమైన వారు మీకు దూరంగా ఉంటే స్త్రీ పురుషుల ప్రేమ, ప్రేమించి మోసపోవటం, భార్యాభర్తల సమస్యలు, చేతబడి, క్షుద్ర పూజలు, వాటి నుంచి నివారణ, శత్రునాశనం, మీకు ఎటువంటి సమస్యలు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. Any problems 100% solution within 24 hours. ఎటువంటి సమస్యలైనా ఫోన్ ద్వారా పరిష్కరించగలరు. వెంటనే సంప్రదించండి. మొబైల్ నెంబర్ వచ్చి 9043637512.
ఎలా డబ్బులు వస్తాయో ఇప్పుడు తెలుసుకుందాం. ధనస్సు రాశి అనేది రాశి చక్రంలో 9వ రాశి. మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని ధనస్సు రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చి బృహస్పతి. ఇక ధనస్సు రాశి వారి యొక్క జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోవాలి అన్నా, ధనస్సు రాశి వారికి అదృష్టం కలిసి రావాలి అన్నా, ఇక ధనస్సు రాశి వారి యొక్క వ్యక్తిత్వం గోచారం గురించి ఇప్పుడు పరిశీలిద్దాం. ముఖ్యంగా వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ధనస్సు రాశి వారి యొక్క గోచార ఫలితం వచ్చేసి ఈ సమయంలో అనుకూలంగా ఉంది. ధనస్సు రాశి వారికి గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉంది. గ్రహచారం ఏదైతే ఉందో అది తొలగిపోబోతూ ఉంది. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే ధనస్సు రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు, ఇక ఈ ధనస్సు రాశి వారికి వారి జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు తొలగిపోబోతూ ఉన్నాయి. ఎందుకంటే గ్రహాలు అనేవి వీరికి అనుకూలించడం వల్ల వారి జీవిత కష్టాలు తొలగిపోబోతూ ఉన్నాయి. గ్రహాల అనుకూలత అనేది పెరుగుతూ ఉంటుంది. గ్రహ దోషాలు అనేవి తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క ధనస్సు రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా ఒక వ్యక్తిని దూరం పెడితే అదృష్టం కలిసి వస్తుంది. ఇలా మన జీవితంలో నుండి సమస్యలు అన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. అంటే ధనస్సు రాశి వారు ఎవరైతే కష్టాలను అనుభవిస్తూ ఉన్నారో వారికి కష్టం నుండి విముక్తి అనేది లభిస్తుంది. ధనస్సు రాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వం చాలా మంచిది అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే ఇతరులను ఆదుకునేటటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరుల పట్ల మంచి భావాన్ని కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వారు ఓర్పు సహనంతో ఉంటారు. తెలివితేటలతో పనులను చక్కబెడుతూ ఉంటారు. తమకు ఉన్నటువంటి తెలివితేటలను మంచిగా ఉపయోగించుకుంటూ ఉంటారు. అంతేకాదు, తమకు ఉన్నటువంటి తెలివితేటలను రెట్టింపు చేస్తూ ఉంటారు. అలానే వీరి జీవితంలో రహస్యాలను మాత్రం ఎవరితో షేర్ చేసుకోరు. వీరికి ఉన్నంతలో సర్దుకుంటూ ఉంటారు తప్ప ఎవరితోనూ వీరి యొక్క రహస్యాలను అస్సలు పంచుకోరు. కటిక దరిద్రాల నుండి అయినా సరే తెలివితేటలతో వీరు నెట్టుకు వస్తూ ఉంటారు. దరిద్రాన్ని తొలగించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే danassu రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎప్పుడు అధిక మొత్తంలో ఖర్చుని పెడుతూ ఉంటారు. ఖర్చుని కొద్దిగా తగ్గించుకోవాల్సి ఉంటుంది danassu రాశివారు. అంతేకాదు, మీరు వృధా ఖర్చులను తప్పకుండా తగ్గించుకోవాల్సి ఉంటుంది. వృధా ఖర్చులను తగ్గించుకోవటం వల్ల ఖచ్చితంగా మీరు జీవితంలో పైకి ఎదుగుతూ ఉంటారు. వృధా ఖర్చులు తగ్గించుకుంటేనే ఎదుగుదల అనేది ప్రారంభమవుతుంది. కనుక వృధా ఖర్చులను తప్పకుండా తగ్గించుకోవాలి. ముఖ్యంగా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలను తొలగించుకుంటేనే మీరు జీవితంలో ఆర్థిక కష్టాలు లేకుండా ఉంటారు. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఈ సమయంలో మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. అంటే ఈ సమయంలో కొంత ఆర్థిక సమస్యలు అనేవి పెరిగిపోయి డబ్బుకు ఎవరైతే అంటే సమస్యలు డబ్బు పరంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారో, డబ్బుకి సంబంధించినటువంటి సమస్యలను ఎవరైతే ఎదుర్కొంటూ ఉన్నారో వారు ఆ డబ్బుకి సంబంధించినటువంటి సమస్యల నుండి విముక్తిని పొందుతారు. అంతేకాదు, డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు అనేవి తొలగిపోయి ఖచ్చితంగా వీరికి అదృష్టం అనేది పడుతుంది. అదృష్టవంతమైనటువంటి జీవితాన్ని గడుపుతారు ఈ యొక్క danassu రాశివారు. ముఖ్యంగా వీరికి అంటే బద్ధ శత్రువులు అధికంగా ఉన్నారు. అంటే వీరికే తెలియకుండా శత్రుత్వం అనేది అధికంగా పెరిగిపోయింది అని చెప్పుకోవచ్చు. ఇలా వీరి జీవితంలో danassu రాశి వారికి శత్రువులు ఎక్కువ. ఎందుకు అంటే వీరు ఎప్పుడూ కూడా ఎవరిపైన ఆధారపడరు. వీరి యొక్క కష్టం అనేది వీరిపైన అంటే వీరి కష్టాన్ని నమ్ముకొని ఉంటారు. కనుక ఈ యొక్క danassu రాశి వారు ఎక్కువగా ఉన్నత స్థాయికి ఎదుగుతారు. చాలా కష్టపడతారు, చాలా హార్డ్ వర్క్ చేస్తారు. అందువల్ల ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అయితే వీరి యొక్క ఉన్నత స్థాయికి ఎదుగుదలను చూసేటటువంటి వ్యక్తులు ఓర్చుకోలేరు. కొంతమంది వీరి చుట్టూ ప్రకాలే ఉంటారు, కానీ వీరి యొక్క ఎదుగుదలను ఓర్చుకోలేకపోతూ ఉంటారు. ప్రతిక్షణం వీరిపైన ఏడుస్తూ ఉంటారు. ఇలా నువ్వు చాలా బాగున్నావు, నువ్వు బాగా సంపాదిస్తూ ఉన్నావు అని ఎప్పుడూ కూడా వీరిపైన ఏడుస్తూ ఉంటారు. అయితే వీరు ఎదుగుతూ ఉంటే గనక వారు చూడలేరు. అందువల్ల అంటే ఎప్పుడైనా ఒక వ్యక్తి పైన నరదృష్టి అనేది ఉండకూడదు. నరదృష్టి అనేది చాలా భయంకరమైనటువంటిది. ఈ నరదృష్టి అనేది అంతటి భయంకరమైనటువంటిది. కనుక నరదృష్టి ఎప్పుడైనా సరే తొలగించుకోవాలి. నరదృష్టిని తొలగించుకుంటేనే జీవితంలో ఎదుగుతూ ఉంటాము. నరదృష్టి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. నరదృష్టిని ఈ danassu రాశి వారు ఈ సమయంలో ఎక్కువగా అంటే ఫేస్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఈ నరదృష్టి అనేది ఈ danassu రాశి వారిపైన ఎక్కువగా ఉంది. ఈ నరదృష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో వారు జీవితంలో అప్పుడే విజయాన్ని పొందుతారు. నరదృష్టి ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడు వారి జీవితంలో విజయవంతమైనటువంటి కనుక అలా మీకు ఎప్పుడైనా మీపై పడి ఏడ్చే వ్యక్తులను దూరం పెట్టాలి. మీకు దృష్టిని పెడుతున్నారు అనుకునేటటువంటి వ్యక్తులను దూరం పెట్టాలి. అప్పుడు మీరు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. మీరు ఏది చేసినా కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉండే ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. మీకు అదృష్టం అనేది ఖచ్చితంగా కలిసి వస్తుంది. కనుక పొరపాటున కూడా అలాంటి ఒక వ్యక్తులతో మీరు అతి స్నేహం అనేది అస్సలు చేయకూడదు. ఇలా మీరు స్నేహం చేయటం వల్ల మీకు ఖచ్చితంగా దరిద్రాలు చుట్టుకుంటాయి. మీరు ఎప్పటికీ కూడా జీవితంలో ఎదగలేరు. కనుక danassu రాశివారు అలా మీపై పడి ఏడ్చే వ్యక్తులను దూరం పెట్టాలి. ముఖ్యంగా ఈ యొక్క danassu రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఒక శుభవార్త కూడా రాత్రి 10 తర్వాత వస్తుంది. అంటే ఉద్యోగంలో ఒక శుభవార్త కావచ్చు, వివాహంలో శుభవార్త కావచ్చు, లేదా ఏ వార్త గురించి ఎదురు చూస్తూ ఉన్నారో అది మీకు అనుకూలంగా వస్తుంది, పాజిటివిటీగా వస్తుంది. అంతేకాదు మీరు దేని గురించి అయితే ఎదురు చూస్తున్నారో అందులో మీరు విజయాన్ని పొందుతారు. అలా ఒక్క వ్యక్తిని అంటే మీకు దృష్టిని చేసే వ్యక్తిని దూరంగా పెడితే ఇక మీకు అన్ని శుభాలే. ముఖ్యంగా danassu రాశి వారికి Janavari 26వ తారీఖు ఆదివారం రోజున రాత్రి 10 తర్వాత ఏదైనా అంటే ఉద్యోగం, విద్య, వివాహాది శుభకార్యం, వ్యాపారంలో లాభం, అలానే మీరు ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటి ఒక పని, పెండింగ్లో ఉన్నటువంటి ఒక పని కూడా ఖచ్చితంగా ఆ పని పూర్తవుతుంది. ఎప్పటి నుండో అనుకుంటున్నటువంటి పనిలో విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ఎక్కువగా అవకాశాలు లభిస్తాయి. అంతేకాదు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పని ఈ యొక్క సమయంలో విజయవంతంగా పూర్తవుతుంది అని చెప్పుకోవచ్చు. మీ యొక్క సహోద్యోగులకు మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. ధన ప్రవాహం అనేది పెరుగుతూ ఉంటుంది danassu రాశి వారికి. ముఖ్యంగా రాత్రి 10 తర్వాత మాత్రం మంచి అంటే ధనలాభం ఉంది, అధికంగా అవకాశాలు ఉన్నాయి. అలానే మీ యొక్క పై అధికారుల చేత మీకు ప్రశంసలు కూడా అందుతాయి. ఇలా danassu రాశి వారికి Janavari 26వ తారీఖు ఆదివారం రోజున తప్పకుండా మంచి ఫలితాలు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది. కుటుంబంలో కూడా అన్ని రకాల అంటే దరిద్రాలు తొలగిపోయి సంతోషం అనేది కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. అంటే మీ కుటుంబంలో ఉండే కొన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు.
తెలుసుకున్నారు కదా danassu రాశి వారికి ఎలా ఉంది అని. ratri 10 తర్వాత ఖచ్చితంగా ఒక శుభవార్త వింటారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.